జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు మాసంలో ఆగస్టు నాలుగో తారీఖు నుంచి ఆగస్టు పదవ తారీఖు వరకు ఈ వారం యొక్క వార ఫలితాలు ద్వాదశ రాశుల వాళ్ళకి అలాగే ద్వాదశ లగ్నాల వాళ్ళకి. ఈ వారంలో గోచార గ్రహస్థితులు వృషభ రాశిలో గురుదేవుడు అలాగే మంగళ సంచారం జరుగుతుంది. కర్కాటక రాశిలో సూర్యనారాయణ మూర్తి సంచారము, సింహరాశిలో బుధదేవుని సంచారం, శుక్రాచార్యుల వారి సంచారము. బుధదేవుడు ఈ మాస ఈ ఈ వారం ఆరో తారీఖు నుంచి, అంటే నాలుగో తారీఖు మొదలవుతుంది కదా ఈ వారం మనకి వేదిక్ డే ప్రకారం, ఆరో తారీఖు నుంచి ఆయన వక్రగతిలోకి వెళ్తున్నారు. కన్యారాశిలో కేతుదేవుని సంచారం ఉంది. వక్రించిన శనైశ్వరుడు కుంభరాశిలో సంచారము, అలాగే రాహుదేవుడు మీనరాశిలో సంచారము. ఈ గోచార గ్రహస్థితులలో ఏమన్నా ఒక విశిష్ట అంశం ఉందా, ఏమన్నా ఒక ప్రత్యేకత ఉందా అంటే అది డెఫినెట్గా బుధదేవుడు వక్రిస్తూ ఉన్నాడు. అది కూడా తన రాశికి పన్నెండవ రాశి అయిన సింహరాశిలో, అంటే కన్యారాశి బుధదేవుడు మిథున కన్యారాశులకు అధిపతి బుధ బుధ భగవానుడు. ఆయన ఒక ఒక రాశి నుంచి అంటే కన్యారాశి నుంచి వ్యయ స్థానంలో ఆయన వక్రిస్తూ ఉన్నాడు. ఈ వారము గోచారంలో రెండు గ్రహాలు వక్రగతిలో ఉన్నాయి. ఐదో ఆరో తారీఖు నుంచి బుధదేవ్ బుధ భగవానుడు వక్రిస్తున్నాడు. ఆల్రెడీ శనీశ్వరుడు వక్రించి ఉన్నాడు. ఇదొక విశేషాంశము. ఇంకొకటి ఏంటంటే ఆయన శుక్రాచార్యుల వారితోటి కూడి వక్రిస్తూ ఉన్నారు. లక్ష్మీ శుక్రబుధుల యోగం లక్ష్మీనారాయణ యోగము యాక్చువల్గా అయితే, బట్ ఆయన శుక్రాచార్యుల వారితోటి ఉండి వక్రించడము ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలను ఇస్తుంది, ఈ విషయాలు మనం తెలుసుకుందాము. అలాగే ఈ వారంలో ఇంకొక విషయం నేను చెప్పాలి. సో మీ జన్మజాతకం కనుక బాగా ఉంటే గోచారంలో ఫలితాలు బాగోలేదు అని వచ్చినా సరే ఏ విషయంలో అయినా అది మీ జన్మజాతకం కవర్ చేసేస్తుంది, ఇబ్బంది ఉండదు. ఇప్పుడు మీ రాశి మీ లగ్నం మీకు తెలిస్తే మీ రాశి యొక్క ఫలితాలు మీరు తెలుసుకున్నట్లు మీ లగ్నం ఏ రాశిలో పుట్టిందో, మీరు పుట్టినప్పుడు ఏ లగ్నమైనా అది కూడా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. దీనివల్ల ఏంటంటే ఆ రాశి యొక్క ఫలితాలు కూడా తెలుసుకోండి. సో అక్కడ ఏంటంటే మీకు రెండిట్లో కలిపి యావరేజ్ ఒకవేళ బాగుంటే ఇంకా బాగుంటుంది, బాగోకపోతే మామూలుగా బాగోదు, ఒక దాంట్లో బాగుండి ఇంకో దాంట్లో బాగోకపోతే అది యావరేజ్గా వెళ్తుందని మీరు ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఏదైనా మీ జన్మజాతకంలో బాగా స్ట్రాంగ్గా ఉంటే గోచారంలో ఒకవేళ బాగోకపోయినా అవయోగాలున్నా అవి మిమ్మల్ని పెద్దగా ఇంపాక్ట్ చేయదు. మీ జన్మజాతకం బాగా స్ట్రాంగ్గా లేకపోయి ఇబ్బందులు పడుతుంటే గోచారం కాపాడేస్తుంది కూడా ఒక్కొక్కసారి. ఈ గోచారంలో మీ రాశి యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ వారం మనం తెలుసుకుందాం.
కర్కాటక రాశి. కర్కాటక రాశిలో పుట్టిన వాళ్ళకి ఫస్ట్ రెండు రోజులు మీకు ఫైనాన్షియల్గా చాలా బాగా ఉంటుంది. మీరు వ్యాపారస్తులైతే ఇంకా అదృష్టవంతులు, ఎందుకంటే వ్యాపారం చాలా బాగా సాగుతుంది. ట్రేడర్స్కి సూపర్ సూపర్ సమయం మొదటి రెండు రోజులు, అసలు ఈ వారం మొత్తం కూడా మొదటి రెండు రోజులు ఇంకా ఎక్కువ. అయితే ఉద్యోగస్తులకి ఉద్యోగస్తులకి అధికారులతోటి చాలా అనుకూలత ఉంటుంది. ఎంత అనుకూలత ఉంటుందంటే మీ ప్రోగ్రెషన్కి ఇంకా డోకా లేదు. మీరు కొంచెం మిమ్మల్ని మీ పనులు మీరు బాగా చేసుకుంటూ వెళ్ళిపోతే చక్కగా ఉంది. యజమానుల యొక్క సపోర్టు, మీ హైయర్ అఫీషియల్స్ యొక్క సపోర్టు మీకు బాగా ఉంది అన్న విషయం మీకు అర్థమవుతుంది. ఇది మొదటి రెండు రోజులు ఉంటుంది. ఆ తర్వాత మధ్యలో రెండు రోజులు, ఈ వారం మధ్యలో అంటే నాలుగు ఐదు కాకుండా ఆరు ఏడు ఎనిమిదో తారీఖులు, ఈ ఆరు ఏడు ఎనిమిదో తారీఖుల్లో కమ్యూనికేషన్స్ విషయంలో అనుకూలతలు ఉంటాయి మీకు. మీరు కమ్యూనికేటివ్ ఫీల్డ్స్లో ఉంటే ఇంకా బాగా ఉంటుంది. ఒకవేళ మీరు కమ్యూనికేటివ్ ఫీల్డ్స్లో లేకపోయినా సరే కమ్యూనికేషన్ పరంగా మీకు చాలా అనుకూలతలు ఉంటాయి. అయితే ఇక్కడ ఒక చిన్న విషయంలో మీరు జాగ్రత్త పడాలి. అదేంటంటే ఎవరితోటైనా ఎవరికైనా సరే ప్రామిస్ చేయకండి, వాగ్దానం చేయకండి. వాగ్దానం చేసినప్పుడు ఏదైనా పనులు చేస్తామని ప్రామిస్ చేస్తే అది నిలబెట్టుకోలేకపోతే ఈ టైంలో అది మీకు కర్మదోషంగా పరిణమిస్తుంది. అందువల్ల మీరు ఈ వారం వరకు ఎవరికైనా సరే ఏదైనా మిమ్మల్ని హెల్ప్ అడిగితే పోస్ట్పోన్ చేయండి తప్పించి చేస్తాను అని మటుకు ప్రామిస్ చేయకండి. ఒకవేళ మీకు సాధ్యపడేదైతేనే ప్రామిస్ చేయండి, సాధ్యపడందైతే నిర్మోహమాటంగా చెప్పేసేసేయండి. అంచెనిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం ఎప్పుడు మేలే. సో ముందే మీరు చెప్పేసేస్తే కనుక మీకు ఏ రకమైన ఇబ్బంది ఉండదు. లేకపోతే నే ఇప్పుడు ఏంటంటే కొంచెం కొన్ని నెగిటివ్ ఎనర్జీస్ వర్క్ చేస్తూ ఉన్నాయి. నెగిటివ్ ఎనర్జీస్ దేనికి వర్క్ చేస్తున్నాయంటే కర్మదోషాలను ఆపాదించడానికి మీ ఆస్ట్రల్ బాడీ మీద. దాన్ని అలో చేయకండి. అలో ఎలా చేస్తారు? మీరు ఏదైనా ప్రామిస్, ఇప్పుడు ప్రామిస్ చేసి మీరు నిలుపుకుంటే డెఫినెట్గా అక్కడ మీరు దేవతల యొక్క బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నట్టే. నెగిటివిటీ, నెగిటివ్ ఎనర్జీస్ అరే అనవసరంగా వీళ్ళకి ఇచ్చా టాస్క్ ఇచ్చామని బాధపడి వెనక్కి వెళ్ళిపోతారు. సపోజ్ మీరు నిలబెట్టుకోలేనిదైనా లేదా నిలబెట్టుకోలేకపోయినా కూడా అది ప్రాబ్లంగా పరిణమిస్తుంది. ఆ ప్రాబ్లం అంటే ఒక కర్మదోషం ఏర్పడుతుంది. సో ఏదైనా ఒక యోగానికి అది భంగ యోగానికి అది టెంపరీగా లాక్ చేస్తుంది. అందువల్ల ఈ విషయం జాగ్రత్తగా ఉండాలి. ఇంక ఈ వారం చివరికి వచ్చేసరికి ఈ వారం చివరిలో మీరు కమ్యూనికేషన్స్ విషయాల్లో కొంచెం ఎక్కువగా ఎవరితోటి మాట్లాడడానికి ఇష్టపడరు. సైలెన్స్ సైలెన్స్ని ప్రాక్టీస్ చేయాలనుకుంటారు. ఎక్కువగా మీరు ఏకాంతంలో ఉంటేనే హాయిగా ఉంది అనిపిస్తుంది. ఈ వారం లాస్ట్లో చివరి రెండు రోజులే ఎక్కువగా మీతో చాలామంది మాట్లాడాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అది మీ బంధువర్గంలోని వాళ్ళు కావచ్చు, మీ ఇంట్లోని వాళ్ళు కావచ్చు, లేదా మీకు తెలిసిన వాళ్ళు కావచ్చు. అసలు మీరు అంటే ప్రయత్నపూర్వకంగానే వాళ్ళందరినీ అవాయిడ్ చేస్తారు. మీకు కూడా అదే అనిపిస్తుంది, వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అని. బట్ మీకు తెలియకుండానే Because మీ ఇక్కడ మీ ఆస్ట్రల్ బాడీ ఇప్పుడు యాక్టివ్గా ఉంది ఈ వారము. అందువల్ల ఏంటంటే ఆస్ట్రల్ బాడీ ఎప్పుడైతే యాక్టివ్గా ఉంటుందో ఫస్ట్ మన చేత చేయించే పని సైలెన్స్ మోడ్లోకి తీసుకెళ్ళిపోతున్నాం మన మనన్నది. సో అదే డ్రైవ్ ఇప్పుడు ఉంది కాబట్టి సైలెంట్ మోడ్లోకి మీరు ఈ వారం లాస్ట్ చివరి రెండు రోజుల్లో వెళ్ళిపోతారు. సో ఎంతవరకు అవసరమో అంతవరకే మాట్లాడతారు ఎవరితోటైనా. ఇంకా ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి ఇద్దరికీ కూడా అనుకూలతలు చాలా చక్కగా ఉన్నాయి. ఫైనాన్షియల్గా ఎలాంటి ఇబ్బంది లేదు. మీరు విద్యార్థిని విద్యార్థినులు అయితే కనుక మీకు ఈ వారం చాలా చక్కటి ఫలితాలు ఉన్నాయి, ఎలాంటి ఇబ్బంది లేదు. అలాగే మీరు ప్రెగ్నెన్సీ ఉన్నా కూడా చాలా చక్కగా ఉంది. మీరు సంతానవతులు అయితే మీ సంతానానికి అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. ఇవి ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు కర్కాటక రాశి అలాగే కర్కాటక లగ్నంలో పుట్టిన వాళ్ళకి. ఈ వారం ద్వాదశ రాశుల వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారము, బుధ భగవానుడు వక్రించడం వల్ల ఒక చిన్న నామాన్ని సింపుల్గా ప్రతిరోజు ధ్యానించడం వల్ల, జపించడం వల్ల చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి. ఈ నామాన్ని మీరు సర్వకాల సర్వావస్థల్లో చేసుకోవచ్చు. మీరు ఆడవాళ్ళైతే పీరియడ్లో ఉన్న మనసులో జపించుకోవచ్చు, లేదా బాత్రూమ్కి వెళ్ళొచ్చారు జపించుకోవచ్చు, అప్పుడే నిద్ర లేచి కూర్చున్నారు జపించుకోవచ్చు, రాత్రిపూట పడుకొని ఉన్నారు జపించుకోవచ్చు. ఏ టైంలో అయినా సరే మనసులో జపించుకోవడానికి నామానికి ఎలాంటి తప్పు ఉండదు. నామ సంకీర్తన ఒక యజ్ఞం ఈ కలియుగంలో. ఈ నామాన్ని ఇప్పుడు మనం తెలుసుకోబోయే నామాన్ని జ జపించడానికి ప్రయత్నించండి. ఆ నామం వచ్చేసేసి హరే రామకృష్ణ హరే రామకృష్ణ హరే రామకృష్ణ. ఈ నామాన్ని మీరు ఈ మా ఈ వారం అంతా కూడా ఎప్పుడు కూడా ఈ నామం జపిస్తే చాలా మంచిది. ఈ నామం యొక్క అర్థం ఒకసారి నేను వివరిస్తాను. మన జన్మజాతకంలో లగ్నము, రాశి, అలాగే సూర్యుడు ఉన్న రాశి, ఈ మూడు ఎవరికైతే బలంగా ఉంటాయో వాళ్ళకి ఉన్న యోగాలన్నీ కూడా వాళ్ళు అనుభవించగలుగుతారు. ఈ మూడిట్లో ఒకటి పాడైపోయినా, లేదా ఈ మూడిట్లో రెండు పాడైపోయినా, మూడిట్లో మూడిటికి మూడు పాడైపోయినా కొన్ని మనం అందుకోలేం. ఇది ఎలా ఉంటుందంటే కొంతమందికి వాళ్ళకి ఆస్తి ఉంటుంది, ఎక్కడో ఒక చోట ఆస్తి ఉంటుంది, కానీ ఒక్కనాడు కూడా పాపం దాన్ని అనుభవించరు. అది కబ్జాల్లోకి వెళ్ళిపోవడమో లేదా ఏదైనా డిష్ ఇష్యూస్లో ఉండడమో ఇలాగా ఉంటుంది. ఉండి ఉపయోగం లేదు, లేకపోతే కనీసం మనశ్శాంతి అన్నా ఉండేది, లేదు అన్న బాధ ఒకటే ఉండేది. ఉండి అనుభవించలేకపోతున్నందువల్ల ఇంకా బాధ ఎక్కువగా ఉంది. అంటే ఇది జస్ట్ మీకు ఎగ్జాంపుల్కి అర్థం అవ్వడానికి మాత్రమే చెప్తున్నాను. సపోజ్ ఎవరికైనా షుగర్ ఉందనుకోండి, వాళ్ళ ఇంట్లో అసలు వాళ్ళకి కొనుక్కునే స్తోమత చాలా ఎక్కువగా ఉంటుంది, వాళ్ళ ఇంట్లో అన్ని స్వీట్స్ ఉంటాయి, కానీ తినగలరా చెప్పండి? తినలేరు. సో అంటే మీకు ఎగ్జాంపుల్గా అర్థం అవ్వడం కోసమే చెప్తున్నా. ఎప్పుడు ఇలాంటివి తటస్థిస్తాయి? లగ్నము, చంద్రబలము, సూర్యబలం, ఈ మూడు ఎవరికైతే బ్యాలెన్స్డ్గా ఉండవో, ఎవరికైతే ఇంబ్యాలెన్స్గా ఉంటుందో వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకని లగ్నాన్ని, చంద్రబలాన్ని, సూర్యబలాన్ని పెంపొందించుకోవాలి. అలా పెంపొందించుకోవాలంటే హరే రామ కృష్ణ ఈ నామం అత్యద్భుతంగా పనిచేస్తుంది. హరే అని జపించడం వల్ల మనకి లగ్న శుద్ధి కలుగుతుంది.
రామ అని జపించడం వల్ల చంద్రబలం పెరుగుతుంది. రామ అని జపించడం వల్ల సూర్యబలం పెరుగుతుంది. అంటే సూర్యనారాయణమూర్తి ఏ రాశి ఉంటే ఆ రాశి బలోపేతం అవుతుంది. కృష్ణ అనడం వల్ల చంద్రబలం పెరుగుతుంది. లగ్నం సూర్యచంద్రులు బలం పెరగడం వల్ల జాతకంలో ఉన్న అన్ని యోగాలు మనకు అనుభవయోగ్యంలోకి వస్తాయి. అనుభవయోగ్యంలోకి రానివి ఎన్ని ఉంటే ఏం ఉపయోగము? ఇప్పుడు కొంతమంది చాలా డబ్బులు సంపాదించేస్తారు. వాళ్ళు ముప్పై ఏళ్ళు వచ్చేప్పటికి లైఫ్లో ఒక తరం కాదు ఇంకో తరం కూడా సెటిల్ అవ్వడానికి కావాల్సినంత డబ్బు ఉంటుంది. కానీ మిడిల్ డ్రాప్ చేసేస్తారు వాళ్ళ లైఫ్ని పాపం. అప్పుడు ఉపయోగం ఏముంది చెప్పండి? అంత కష్టపడి సంపాదించుకొని పరుల పాలు అంటే వాళ్ళ వాళ్ళే అనుకోండి, వీళ్ళైతే ఏం అనుభవించారు కదా. సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ నామము ఎంత పవర్ఫుల్లో మీకు అర్థం కావడానికి చెప్తున్నాను అంతే, అంతకు మించి వేరే ఏం లేదు. ఈ నామాన్ని ఇప్పుడు చెప్ తెలిస్తే ఇంకా ఎక్కువ భక్తి శ్రద్ధలతో చేస్తారన్న ఉద్దేశంతో ఇది చెప్తున్నాను. హరే రామకృష్ణ అనే నామాన్ని జపించండి, చాలా చక్కటి సత్ఫలితాలు. దీనికి ఏ టైంలో అయినా జపించుకోవచ్చు అండి. మీరు ఏ పనులు చేస్తున్నా మీ పనులు ఆపుకోకుండా మీ పనులు చేసుకుంటే, ఇప్పుడు కంప్యూటర్లో వర్క్ చేస్తూ ఉంటారు, మైండ్ ఖాళీగా ఉంటుంది కదా, చక్కగా మనసులో ఆ నామాన్ని జపించుకుంటే మీ పనులు మీరు చేసుకోండి. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడే మనకి నామజపానికి అవకాశం ఉండదు, మాట్లాడుతున్నప్పుడు మనం జపించలేం కాబట్టి. బాగా ప్రాక్టీస్ అయిపోయినప్పుడు మాట్లాడుతున్నా కూడా వాళ్ళకి లోపల ఇన్నర్ జపం జరుగుతూనే ఉంటుంది. అలా అందుకే వీలైనంత వరకు మౌనాన్ని పాటించమని మన పెద్దలు చెప్తూ ఉంటారు, సాధువులు అవే చెప్తూ ఉంటారు, మన ఋషులు కూడా అదే చెప్పారు. సో ఇన్నర్ జపం చేస్తూ ఉంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అలా ఈ వారము హరే రామకృష్ణ అన్న నామాన్ని పట్టుకోవడం వల్ల ఈ వారం అనే కాదు, అన్ని రాబోయే రోజుల్లో కూడా చాలా సత్ఫలమైన ఫలితాలు మీకు వస్తాయి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. అసలు ఈ మా ఈ నామాన్ని మీరు అసలు ఈ వారం అంతా చాంట్ చేసి చూడండి, తర్వాత మీరే వదిలిపెట్టాలన్నా వదిలిపెట్టలేరు. అంతటి చక్కటి సత్ఫలితాన్ని నిస్సందేహంగా స్థితికారకుడైన శ్రీమన్నారాయణుడు, లక్ష్మీనారాయణుడు, జానకి వల్లభుడు, రుక్మిణి ప రుక్మిణి సతుడు, వీళ్ళందరూ కూడా మనకి చక్కగా ప్రసాదిస్తారు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. శ్రీవారి పాదాలని పట్టుకుందాం, మనందరం కూడా సన్మంగళాన్ని పొందుదాం. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.